గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. శ్రీ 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 నిజానంద మిట్టపల్లి సద్గురు ప్రభుల పాదపద్మములకు నమస్కరిస్తూ, మాత చంద్రమాంబ అమ్మగారి పాదపద్మాలకు నమస్కరిస్తూ, నా సహోదరి అయినటువంటి సదానంద పసుపులేటి సీతమ్మ వారి యొక్క మరి వారికి కూడా నమస్కరిస్తూ, నా మరి అచలానంద అబ్బాస్ అయ్య గారి పాదాలకు నమస్కరించు, వేదిక మీద ఉన్నటువంటి గురువులందరికీ కూడా ద్వాదశి నమస్కారాలు తెలియజేసుకుంటూ నేను కొన్ని మాటలు ముచ్చట్లు మీతో ముచ్చటిస్దా అని అనుకుంటున్నాను. వెలుగు గురించి మనకు తెలుసు. ప్రమిదను వెలిగిస్తే అది దీపం అవుతుంది, అది దీపపు వెలుగు. వెన్నెల్లో ఆకాశంలో రేత్రిపూట చందమామను చూస్తే సూర్యుని కాంతి చందమామ మీద పడి రిఫ్లెక్షన్ వల్ల అది చందమామ వెలుగుని, చల్లని వెలుగుని మనం చూడటం జరుగుతుంది ఈ లోకంలో. అలాగే సూర్యుడిని ఇప్పుడు చూసినట్లయితే సూర్యుడి వెలుగు మహా అద్భుతంగా చాలా గొప్పగా ఉండటం కూడా మనం గమనించాం. మరి ఈ యొక్క పాలపుంతలో ఉన్నటువంటి నక్షత్రాలు అనేక కోటాను కోట్ల సూర్యుల కన్నా వెలుగుగా ఉన్నటువంటి వెలుగు ఏదైతే ఉందో ఆ నక్షత్రాల వెలుగును కూడా మనం చూసాము. ఇన్ని రకాల వెలుగులను చూసినటువంటి ఈ వెలుగుని నడిపించేటువంటి వెలుగు ఏదైతే ఉందో అది నువ్వు. అంటే భగవద్గీతలో చెప్తాడు, నన్ను దర్శించిన అర్జున అంటే దర్శించానంటే ఎలా దర్శించావంటే అనంతకోటి సూర్యుల వెలుగు వంటి వెలుగుని నేను దర్శించానంటారు. అంటే ఇక్కడ చాలామంది ఉపదేశం అయిన వాళ్ళే ఉన్నారు. మరి అయిన వాళ్ళు ఎంతమంది అని చేతులు ఎత్తమంటే అందరు ఎత్తుతారు, కానీ కాని వాళ్ళు కొంతమంది ఉండొచ్చు. కానీ ఇక్కడ ఉపదేశం అయిన వాళ్ళేనా ఉపదేశం కాని వాళ్ళేనా అంటే అందరూ పుట్టుకతోని ఉపదేశం అయినటువంటి వారే. పుట్టినప్పుడే పట్టి బొడ్డు కోయని కత్తి, అప్పుడే గురుముద్ర అంటి ఉండే, ముద్ర అంటని వాడు ముజగంబునలేడయా విశ్వదాభిరామ వినరవేమ. ఆ గురుముద్ర అందరికీ అంటే ఉంది, కానీ మర్చిపోయాం. ఆ మర్చిపోయిన విషయాన్ని గుర్తు చేసుకోవటం కోసమే మనం ఈ మానవ జన్మకు రావటం జరిగింది. సీతమ్మ, పసుపులేటి సీతమ్మ అక్కయ్య గారికి నాకు పరిచయం ఏమిటంటే ఇవాళ నాకు చాలా గొప్ప సుదినంగా భావిస్తున్నాను. ఎందుకంటే 1973-74లో నేను 10th class pass అయ్యాను. పాస్ అయ్యి జగ్గయ్యపేట మా అక్కయ్య గారి ఇంటికి వెళ్ళినప్పుడు మా గురువు గారు శ్రీ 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 నిజానంద మిట్టపల్లి సత్యనారాయణ సద్గురు ప్రభుల వారు అక్కడికి రావటం జరిగింది. అక్కడే జగ్గయ్యపేటలోనే సీతమ్మ అక్కయ్య గారు కూడా ఉండే. నేను నా 15వ ఏట మా యొక్క గురువు గారి దగ్గర ఉపదేశం పొందటం జరిగింది. అక్కయ్య గారు అప్పుడు 40 సంవత్సరాలు ఉంటారు. ఆమె గారు కూడా ఉపదేశం పొందటం జరిగింది. అంటే ఖచ్చితంగా నేను ఉపదేశం పొంది 50 సంవత్సరాలు. అంటే అంత చిన్న వయసులో ఉపదేశం పొందాము. అంత చిన్న వయసులో ఉపదేశం పొందాము. పొందినటువంటి విషయం మన అనేక ఉపన్యాసాలు అనేక చోట్ల మనం వింటున్నాము. ఏం వింటున్నాము? హరికథలు వింటున్నాము, బుర్రకథలు వింటున్నాము, రామాయణం వింటున్నాము, భగవద్గీత వింటున్నాము, పురాణాలు వింటున్నాము, అనేక కథలు వింటున్నాము. ఈ కథలు మనను వెతల్ని పాడటానికా అనంటే కాదు, మనల్ని ఎంకరేజ్మెంట్ అంటే ఎంటర్టైన్మెంట్ ఇచ్చేటువంటివే తప్ప ఇవి కాదు. కానీ మనం ఈ విషయం దేంట్లోకి వచ్చామంటే, నేను అంటే వెలుగేదైతే ఉందో అది నేను. ఈ నేను గురించి యుగ యుగాల నుంచి కూడా అనేక మంది ఈ నేనును తెలుసుకోవటం ఎలా అని పరిశోధన చేసి వాటికి సిద్ధాంతాలు చేశారు. సిద్ధాంతము అంటే 2 1 2, 2 5 2 5 12 5 7 5 45. ఇది ఎవరిని అడిగితే ఇది సిద్ధాంతం, మ్యాథమెటిక్ సిద్ధాంతం. అంటే అది మారదు. ఇది అలా మారకుండా భగవంతుని విషయంలో కొన్ని సిద్ధాంతాలు చేశారు. మొట్టమొదట చేసినటువంటి సిద్ధాంతం ఏమిటి అంటే, మనిషి దుర్లభం, మానుష దేహం వివేకం అతి దుర్లభం. మానవుడిగా పుట్టడమే చాలా గొప్ప. ఎందుకు గొప్ప అంటే, మనిషి భూమి మీద నడయాడుతున్నాడు, నీటిలో తేలియాడుతున్నాడు, ఆకాశంలో పయనిస్తున్నాడు. అన్ని జంతువులు, పక్షులు, పశువులు, జంతువులు, ఏ ఏ జంతువులు ఎన్ని రకాలుగా మోళ్ళు అవుతున్నాయో వాటి వాటి పద్ధతిగా అవే మోళ్ళు అవుతున్నాయి. కానీ మానవుడు అన్ని జీవుల వలన మోళ్ళు అవుతున్నాడు, అలా జీవిస్తున్నాడు. ఇంతటి గొప్పటి జన్మెత్తినటువంటి మనిషి అసలు నేనెవరు, ఇది నడిపించేదేంటి, దేవుడెవరు అనేటువంటి ప్రశ్న మొదలైంది. ప్రశ్న మొదలైన తర్వాత వెతుకులాట మొదలైంది, అన్వేషణ మొదలైంది. అసలు నేనెవరిని, దేవుడెవరు? ఆ అన్వేషణలో పుట్టినటువంటిది ఏమిటి అంటే ద్వైతము. అంటే ద్వైతము అంటే రెండు.
జీవుడు దేవుడు, నన్ను నడిపించేది దేవుడు, ఆ దేవుడు ఆజ్ఞ ప్రకారమే నడుస్తున్నటువంటిది నేను జీవుడు. అంటే నేను అనేది జీవుడు, నువ్వు దేవుడు కాదు అని సిద్ధాంతీకరించింది. ఆ సిద్ధాంతాన్ని ఏమంటారు అంటే ద్వైత సిద్ధాంతము అని అంటారు. ఆ ద్వైత సిద్ధాంతం తర్వాత కొన్నాళ్ళు పోయిన తర్వాత జీవుడు వేరు దేవుడు వేరు అదట్ట మరి ఖండంగా ఉంది కదా, అఖండంగా ఉన్నటువంటిది ఖండ ఖండాలుగా ఉంది కదా. ఆ ఈశ్వరుడే ఈ యొక్క అఖండంగా ఉన్నటువంటి ఖండాలుగా ఈ జీవుడై ఉన్నాడు కదా, ఈ జీవుడే ఈశ్వరుడు కదా, ఈశ్వరుడు జీవుడు ఒకటే కదా అని విశిష్టాద్వైత సిద్ధాంతం అక్కడ ఏర్పడటం జరిగింది. ఇవి సిద్ధాంతాలు, ఇవి మార్పు కావు, వాళ్ళ సిద్ధాంతాలు అవి అంతే. ఏది ద్వైత సిద్ధాంతం అదంతే, అద్వైత సిద్ధాంతం అదంతే, ఏది విశిష్టాద్వైత సిద్ధాంతం అంతే. మరి తర్వాత మరి ఈశ్వరుడే వేరు జీవుడు వేరు, ఈశ్వరుడు జీవుడు ఒకటే అని విశిష్టాద్వైతం అంటే మరి ఏంటి ఇక్కడ అంటున్నది? అద్వైతము రెండుగా లేనటువంటిది. ఏదైతే నేనున్నానో ఈ నేను ఆత్మ, ఆత్మే నేను, ఆత్మ వేరు నేను వేరు కాదని అది సిద్ధాంతీకరించింది. ఈ నేను ద్వైత సిద్ధాంతంలో జీవుడు దేవుడు అని సిద్ధాంతీకరించింది. విశిష్టాద్వైత సిద్ధాంతంలో ఈశ్వరుడు జీవుడు ఒకటే అని సిద్ధాంతీకరించింది. అద్వైత సిద్ధాంతంలో ఏం సిద్ధాంతీకరించింది? ఏది ఆత్మే నేను అని సిద్ధాంతీకరించింది. మరి ఇంకోటి వచ్చింది. ఆ వచ్చినటువంటి సిద్ధాంతం ఏమిటి అంటే అచల సిద్ధాంతము. ఈ అచల సిద్ధాంతం ఏముంది అంటే నేను ఏదైతే ఉందో ఆ నేను ఎరుక అన్నది. ఆ నేను అనేది ఎరుక. అసలు ఎరుక అంటే ఏంది? ఎరుక పట్టేది ఎరుక. ఏంటిది ఎరకబడుతుంది? ఇగో ఇదేంటిదంటే మైక్ అని ఎరకబడుతుంది, ఇదేంటంటే ఆయన ఎల్లయ్య అని ఎరకబడుతుంది, అదేంటంటే గోడ అని ఎరకబడుతుంది, ఇదేంటంటే కుర్చీ అని ఎరకబడుతుంది. ఏదైతే ఎరకబట్టేది ఉందో అది నువ్వు, ఆ నువ్వే ఎరుక అన్నది. ఈ ఎరక సిద్ధాంతంలో వచ్చినటువంటి మనం సిద్ధాంతమే మాట్లాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ అచల సిద్ధాంత సభల్లో శిష్యులు ఎదురుగా తక్కువగా ఉంటారు. 300 మంది సభలో ఉన్నారంటే ఇంతకుముందు సత్యానంద కృష్ణమూర్తి అయ్యగారు చెప్పినట్టు తిరుపతి సభకు నేను కూడా పోయాను. పోయిన సంవత్సరం పోయా, ఈ సంవత్సరం పోయా. అందరూ గురువులే. శిష్యులు వందల మంది ఉంటే ఇద్దరు ముగ్గురు గురువులు ఉంటే గంటల కొద్ది చెప్పొచ్చు శిష్యులు కాబట్టి. ఎదురుగా ఉన్న వాళ్ళందరూ గురువులే. అందరూ గురువులు ఉన్నప్పుడు ఈయన మాట్లాడాలని ఈయన గురువే. ఈయన దేని గురించి మాట్లాడాలి? హరికథలు, బుర్రకథలు, పురాణాలు, రామాయణాలు, మహాభారతాలు మాట్లాడితే కుదరదు. అక్కడ అచల సిద్ధాంతానికి సరిపోయే విషయం మాట్లాడాలి. పుట్టుట గిట్టుట లేకను పుట్టే గిట్టేటి ఎరుక పోడి మెరుగకన్ చట్టు వల కదలకుండను వట్టిది ఈ బట్టబయలు భావింపదగును ఎరుక లేక సేవింపదగును. ఇక్కడ చెప్తున్నాడు పరిపూర్ణం అంటే ఎలా ఉంటుంది? సిద్ధాంతీకరించబడింది. అది పుట్టుట లేదు, గిట్టుట లేదు. ఎలా ఉంటుంది? చట్టు వలె కదలకుండా ఉంటుంది, చలనం లేకుండా ఉంటుంది. అసలు ఏమాత్రం పిలిచినా పలకదు. నువ్వు దాన్ని కొట్టినా కూడా ఏమందు. అది సిద్ధాంతీకరించబడినటువంటి అచల సిద్ధాంతంలో పరిపూర్ణం అట్లా ఉంది. ఏ గుణ గణాలు ఏమీ లేకుండా, ఏమీ లేకుండా, ఏమీ కాకుండా ఉన్నది ఏదైతే ఉందో అది పరిపూర్ణము. కానీ ఎరుక ఎలా ఉంది? అన్నీ దానికే ఉన్నాయి. పుట్టుక దానికే ఉంది, గిట్టడం దానికే ఉంది, రంగు దానికే ఉంది, రుచి దానికే ఉంది, శబ్దం దానికే ఉంది, స్పర్శ దానికే ఉంది, అన్నీ దానికే ఉన్నాయి. అన్నీ దానికి ఉన్నటువంటి ఆ ఎరుక ఎలా ఉంది? నేనున్నాను అన్నట్టుగా భ్రమ కల్పిస్తూ ఉంది. భ్రమ కల్పించినటువంటి ఈ ఎరుక ఎలా ఉంటుంది అంటే పరిపూర్ణాన్ని బయలును బయట పెట్టేది కూడా ఈ ఎరుకే. బయలును బయటపెట్టి అది ఎరుక అని లేకుండా పోతుంది. లేకుండా పోయినటువంటి ఈ ఎరుక బయలు అదే అని భావించేది కూడా ఎరుకే. ఈ ఎరుక ఎట్లుంది అంటే అదే ఆడుతుంది, ఆట ఆడిస్తుంది, పాడుతుంది, పాట పాడిస్తుంది, అదే కర్త. మరి అచలము ఏనాటికి కర్త కాకుండా ఉంది. ఈ యొక్క పరిపూర్ణములో ఉన్నటువంటి ఎరుక ఏ విధంగా ఉంది అంటే సముద్రంలో ఉన్నటువంటి చేప మాదిరిగా ఉంది. ఇది సిద్ధాంతకం. సిద్ధాంతం మాట్లాడాలి. సిద్ధాంతం మాట్లాడాలంటే ఏం కావాలి? ఏమిటి? కందార్థాలు, శుద్ధ నిర్గుణతత్వ కందార్థాలు. ఖచ్చితంగా అచల సిద్ధాంతులు అనేవాళ్ళు ఖచ్చితంగా 290 కందార్థాలు ఉన్నాయి. పూర్తిగా చదవాలి, కంఠోపాఠం చాలా వరకు చేయాలి. భద్రాద్రి శతకం సిద్ధాంతీకరించబడింది. ఆ భద్రాద్రి శతకాన్ని చెప్పాలి. భద్రాద్రి శతకం కంఠపాఠం కావాలి. రామాయణాలు మహాభారతాలు చెప్పటానికి ఆ సిద్ధాంతాలు వేరే ఉన్నాయి.
పురాణాలు, కథలు అవి చెప్పడానికి ఆ సిద్ధాంతాలు వేరే ఉన్నాయి. ఇది శివరామ దీక్షిత అచల సిద్ధాంతం కనుక నువ్వు ఉన్నప్పుడే లేనివాడివి కావాలి. ఇంతకుముందు మరి సన్మానం చేశారు నాకు అమ్మగారికి. తొందరగా చేయాలనే హడావుడిలో కావచ్చు, ఆనందంలో కావచ్చు. ఆనందమే అనుకుంటా, హడావుడి ఏం లేదు, ఆనందమే. అమ్మగారికి అయ్యగారికి ఆనందంగా సన్మానం చేయాలనుకొని తెతే అన్నారు, రరా అన్నారు, పెట్టు పెట్టు అన్నారు, బొట్టు పెట్టారు, శాలువ కప్పారు, కానుకలు ఇచ్చారు. అసలుది మర్చిపోయారు, దండ వేయటం. ఈ దండ దగ్గర వచ్చింది పెద్ద పంచాయతీ. మా ఊళ్ళో మా భక్తులు ఉన్నారు. మా భక్తులు ఆయనే మాసెట్టి రమేష్ అని, ఆయన ఏది సావుకారి, నా శిష్యుడు. నా ఫోటో తీసుకొని ఇంటి ముందల పెద్ద ఫోటో పెట్టుకుంటూ దండేసి పెట్టాడు. ఆయన రోజు పూల దండేసి దానికి పెడతాడు. కొట్లోకి వచ్చినటువంటి ఆయన విశ్వకర్మ అంటే వడ్రంగి వచ్చి, ఏంటి ఈయన గురువుగారి ఫోటో ఉంది దండేశావు, పొద్దున్నే నేను అక్కడికి పోతే గురువుగారు కనపడ్డాడు, గురువుగారు నాతో మాట్లాడిండు, సచ్చినోది దండేస్తారు కానీ ఏం కొంటాను అయ్యా నువ్వు భలేగా బతుకుండగా నువ్వు దండలేసావేంది అన్నారు. అంటే అదంతే ఏమంతే అంటే పెద్ద పంచాయతీ పెట్టుకున్నారు వాళ్ళు ఈ దండ గురించి. ఈ దండ గురించి ఎందుకు ఈ దండ వేయాలి అంటే, అచలురు అనేవారు సశరీరులు కాదు, అశరీరులు. శరీరంతో ఉన్నవే కానీ శరీరము లేకుండా ఉన్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారు సిద్ధాంతము అచల సిద్ధాంతంలో ఉన్నవారు కనుక మరి ఈ అచల సిద్ధాంతాన్ని ఎవరు మాట్లాడినా ఏం మాట్లాడినా ఇక ముందు కూడా మరి అచల సిద్ధాంతం మనది కాబట్టి అచల సిద్ధాంతం గురించే మాట్లాడాలి. మన శిష్యులకు ఇది నేర్పితేనే మనకు ఆ శిష్యులకు వస్తుంది. ఇది నేర్పకుండా ఏ కాడికి మనం కథలు చెప్పుకుంటూ ఇవి చెప్పుకుంటూ గంటలు అరగంటలు గంటన్నరలో చెప్పుకుంటూ పోతే కాదు. తిరుపతి పోయిన చోట మేము ఇక్కడ గెలుస్తామా గెలవా అన్నట్టు అనిపించింది. ఎందుకని మరి సిద్ధాంతం వాళ్ళు చెప్తున్నారు, ఆ సిద్ధాంతంలో మనం ఉండాలి. ఆ సిద్ధాంతాన్ని సిద్ధాంతీకరించారు కాబట్టి ఇప్పుడు ఇంతకుముందు అడిగా కదా, 2 5 10, 12 5 60, 7 5 35 అని అడుగుతుంటే మీరు చెప్పారే, మ్యాథమెటిక్స్ ఏ విధంగా అయితే సిద్ధాంతం ఉందో ఆ విధమైతే సిద్ధాంతం అచలంలో ఉంది. శివరామ దీక్షితుల వారు దాన్ని ఏది భద్రపరిచి మనకు అందించారు కాబట్టి మరి ప్రతి గురువులు కూడా అచల సిద్ధాంతాన్ని శిష్యులకు వంటబట్టేటట్టు చేయాలని ఈ వేదిక మీద కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి గురువులందరూ కూడా జై గురులు సమర్పించుకుంటూ ఇలాంటి ఆశ్రమాన్ని మరి చేసినటువంటి మా అక్కయ్య ఎవరు సీతమ్మక్కయ్య గారు కూడా, వారు కూడా ఉపదేశం అయ్యి 50 సంవత్సరాలు అయింది.
అంటే 50 సంవత్సరాలు. అంటే వారు చాటుకెళ్ళి బట్ట బయలయ్యి ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
18 అమ్మా.
18 సంవత్సరాలు కావచ్చు. కానీ మరి అక్కయ్యకు మాకున్నటువంటి సంబంధం అటువంటిది.
2006లో.
అయితే మరి దీన్ని ప్రచారం చేయాలి కాబట్టి శిష్యులతోటి కట్టినటువంటిది ఈ ఆశ్రమం, మరి జనాలతోటి ఉపదేశాలు ఇచ్చి కట్టినటువంటిది ఈ ఆశ్రమం. నాకు గురువుగారు మొట్టమొదలు ఒక 9, 10, 9 మంది లోపే శిష్యుల్లో నాకు ఉపదేశం ఇచ్చారు. ఆ అక్కయ్య గారికి కూడా నాకు కూడా. అటు తర్వాత అందరికీ గురు అధికారాలు ఇచ్చిన తర్వాత అయ్యగారు బయలైతారు అనంగా, 6 నెలలకు బయలైతారు అనంగా, ఆడు చంద్రమౌళి ఉన్నాడు, వాడిని పిలవండి, వాడికి గురుపట్ట ఇయ్యాలని ఆ గురువుగారు పిలిచి నాకు ఇస్తేనే అది నేను తీసుకున్నాను. కానీ నాకు గురుపట్టా కావాలని నేను కోరుకోలేదు. గురువుగారు ప్రేమతోటి ఏరుకోరి ఇచ్చినందుకు నేను మా పల్లెటూరులో ఏది పాలకుర్తి దగ్గర మల్లంపల్లిలో అక్కడ ఉద్యోగం రిటైర్మెంట్ అయిన తర్వాత నాకు వచ్చిన డబ్బులు, శిష్యులు ఎంతమంది అంటే నాకున్న శిష్యులు 10 మంది, నేను అక్కడ కట్టినటువంటి ఆశ్రమము ఒక 500 మంది పడతారు. మొత్తం 1 కోటి రూపాయలు అంచనాతోటి ఏ శిష్యులు ఎవరు ఇవ్వనకుండా నాకు వచ్చినటువంటి నేను ఉద్యోగం చేసినటువంటి ఆ డబ్బులన్నీ పెట్టి కూడా ఒక ఆశ్రమము, ఊరి కోసం సాయిబాబా గుడి, దీనికి దానికి సంబంధం లేదు, అది సచలము, ఊరికి ఒక 35 లక్షలు పెట్టి అది వారికి ఇచ్చాను. ఏది 65 అంటే 15 లక్షల్లో మేము ఇల్లు కట్టుకున్నాం, ఒక 50 లక్షలు పెట్టి అక్కడ ఆశ్రమం కట్టాము. ఈ ఆశ్రమం నేను కట్టడం కోసం సహకరించినటువంటి నా సహధర్మచారి ఒకసారి లేచి నిలబడాలి. కోటి రూపాయలు మరి ఖర్చు పెడుతున్నామంటే హైదరాబాద్లో ప్లాట్ కొనుక్కుంటే బాగుంటుంది కదా అని అనకుండా నాతో సహకరించినందుకు ఆమెకు కూడా నేను అనేక అనేక మరి ద్వాదశి వందనాలు తెలియజేసుకుంటూ, గురు రుణం తీర్చుకోవాలి కాబట్టి డబ్బు ప్రధానం కాదు. నేను పోయినా కూడా మా ఊర్లో మరి అక్కయ్య గారు ఇక్కడ కడితే నేను 200 కిలోమీటర్ల అవతల కట్టాను. కాబట్టి దానికి అందరూ కూడా పోయినసారి మహాసభలు తిరుపతిలో జరిగితే వాళ్ళు దండ వేశారు. అతను ఒక్కడే మోహన స్వామి అని అతను ఒక్కడే నిర్ణయం ఏది నిర్వహించాడు. 5 లక్షలు పెట్టి బాగుంది అనుకుని నాకు వేసిన దండ అమ్మగారు కూడా వచ్చింది, ఈ దండ సంచిలో పెట్టు అన్న. సంచిలో చూసే వాళ్ళు దండ వేస్తే టేబుల్ మీద అందరు పెడితే వీళ్ళు సంచిలో పెట్టుకొని పోతుండేవని. ఇంటికి పోయిన తర్వాత ఆ సంచులు పెట్టుకున్న దండ గురువుగారి దగ్గర పెట్టాను. పెట్టి చూస్తూ ఉన్నా, చూస్తూ చూస్తూ ఉంటే ఆ దండ అన్నది, నువ్వు తిరుపతి నుంచి తెచ్చుకున్నావు, ఎందుకోసం తెచ్చుకున్నావు, నన్ను తెచ్చుకొని గురువుగారి దగ్గర పెట్టు, ఎందుకని నువ్వేమైనా మహాసభలు చేస్తావా అన్నది. ఓహో అని పోయిన సంవత్సరము ఉన్నది పల్లెటూరు, ఆ పల్లెటూరులో వేదాంత మహాసభలు అని 100 మంది గురువుల్ని పిలిచి, అక్కడ పిలిచింది ఎంతమంది, 100 మంది గురువుల్ని పిలిచి ఒక్కనే మరి నేను చేశాను. మరి మన సంస్థ నుంచి వచ్చినటువంటిది మరి అబ్బాస్ అయ్య గారు ఒకరు వచ్చారు, తర్వాత కృష్ణమూర్తి అయ్య గారు వచ్చారు. మరి
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.